నేను ఆర్థిక మంత్రి నుంచి ఆరోగ్య మంత్రినైనా, ఆరోగ్య మంత్రి అయినప్పుడు మొట్టమొదటి కరోనా కేసు హైదరాబాద్ డిటెక్ట్ అయింది. డిటెక్ట్ అయినప్పుడు ఎవరు పోతే డాక్టర్ పోతలేడు, నర్సు పోతలేదు, టాయిలెట్ కడిగే మనిషి పోతలేడు. నేనన్నా ఈ బిడ్డ పోతానని చెప్పి ప్రకటించినాడు, రిస్క్ తీసుకోవద్దని చెప్పిండ్రు. నేనన్నా నేను ఇలా మంది ఇచ్చే స్థాయిలో లేకపోవచ్చు, సూదిచ్చే స్థాయిలో లేకపోవచ్చు, కానీ ధైర్యాన్ని ఇచ్చే స్థాయిలో ఉన్నానని చెప్పి మొట్టమొదటి పేషెంట్ నా గాంధీ హాస్పిటల్ ఉన్నాడు. ఆ పేషెంట్ దగ్గర పోయి భుజం తట్టి నేనున్న బిడ్డ అని చెప్పి ధైర్యాన్ని ఇచ్చిన బిడ్డ ఈటల గుర్తుపెట్టుకో. హైదరాబాద్లో మొత్తం గ్రామాల గ్రామాలే, మొత్తం గ్రామాల గ్రామాలే కంపేసుకొని రాళ్ళేసుకొని ఒక ఊరి వాళ్ళు ఇంకో రావద్దని చెప్పి, ఒక ఇంటి వాళ్ళు ఇంకో ఇంటికి రావద్దని చెప్పి ఆంక్షలు పెట్టినాడు. నేనొక్కడిని మాత్రమే హైదరాబాద్లో నా 2 కార్లు మాత్రమే గాంధీ హాస్పిటల్, 2 కార్లు మాత్రమే చెస్ట్ హాస్పిటల్, 2 కార్లు మాత్రమే కోటి ఆఫీసులు తిరిగిన చరిత్ర మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ ఆ చరిత్ర గురించి చెప్తూ ఉండదు.